నేడు బుద్ధుడు అని నేను చెబితే చాలామంది గౌతమ బుద్ధుడి గురించి ఆలోచిస్తారు. గౌతముడు ఒక్కడే బుద్ధుడు కాదు. ఆయనకు ముందు చాలామంది ఉన్నారు, ఆ సమయంలో చాలామంది ఉన్నారు మరియు ఆయన తర్వాత కూడా చాలామంది ఉన్నారు. బుద్ధుడు ఆయన పేరు కాదు. ఆయన పేరు గౌతమ సిద్ధార్థుడు. ఆయన బుద్ధుడు అయ్యాడు. భూ అనే పదానికి బుద్ధి లేదా మేధస్సు అని అర్థం. తన మేధస్సుకు అతీతంగా ఉన్నవాడు బుద్ధుడు. గౌతముడి పేరు వినని వారు ప్రపంచంలో బహుశా ఎవరూ ఉండరు. చాలామంది బుద్ధులు ఉన్నప్పటికీ ఆయన పేరు నిలిచిపోయింది. ఆయన గొప్ప ఆధ్యాత్మిక తరంగాలలో ఒకడు మరియు బహుశా భూమిపై అత్యంత విజయవంతమైన ఆధ్యాత్మిక గురువు. తన జీవితకాలంలో ఆయనకు నలభై వేల మంది సన్యాసులు ఉన్నారు మరియు ఈ సన్యాసుల సైన్యం ఒక ఆధ్యాత్మిక తరంగాన్ని తీసుకురావడానికి బయలుదేరింది. ఆయన కొత్తగా ఏమీ చేయలేదు, కానీ సమాజానికి పనిచేసే విధానంలో ఆధ్యాత్మికతను అందించాడు. అప్పటివరకు ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక ప్రక్రియ సంస్కృత భాషలో మాత్రమే అందించబడింది మరియు సంస్కృతం కొంతమందికి మాత్రమే అందుబాటులో ఉండేది. ఇతరులు దానిని నేర్చుకోకుండా నిరోధించబడ్డారు, ఎందుకంటే ఈ భాష దివ్యత్వానికి కీలకంగా చూడబడింది. మొదటిసారిగా గౌతముడు ఆనాటి సాధారణ భాష అయిన పాళీలో మాట్లాడాడు. ఆయన అన్ని రకాల ప్రజల కోసం ఆధ్యాత్మికత యొక్క వరద గేట్లను తెరిచాడు.